अयि गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्गनिजालय मध्यगते मधु मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि शतखण्डविखण्डितरुण्डवितुण्डितशुण्डगजाधिपते रिपुगजगण्डविदारणचण्डपराक्रमशुण्डमृगाधिपते निजभुजदण्डनिपातितखण्डविपातितमुण्डभटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। ऐरणदुर्मदशत्रुवधोदितदुर्धर निर्जर शक्तिभृते चतुरविचारधुरीण महाशिवदूतकृतप्रमथाधिपते।
మా కొండేర గ్రామంలో మా వెంకటేశ్వర స్వామి విశేషం ఏంటంటే, ఈయన సముద్రంలో దొరికాడు. అదేవిధంగా ఈ ఆలయ చిన్నదిగా ఉండి కాలక్రమేణా దినదిన అభివృద్ధి జరిగి ఈ యొక్క కమిటీ మెంబర్స్లో ఇందులో ప్రధానమైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా సహకారాలతోటి ఈ యొక్క ఆలయం అభివృద్ధి చెంది ఈ రోజున మహా ఆలయంగా ఆవిర్భవించింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ యొక్క ఆలయంలో విశేషమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో భాగంగా నవరాత్రులు పర్వదినాన్ని పురస్కరించుకుని తొమ్మిది రోజులు కూడా నవదుర్గల్ని ఇక్కడ కలశ స్థాపన చేసి అమ్మవారి యొక్క విగ్రహాన్ని నిలబెట్టి ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాలలో అమ్మవారిని విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు సమర్పించి రోజుకొకటువంటి పిండి పిండి వంటలు, అదేవిధంగా నైవేద్యాలు కూడా అమ్మవారికి సమర్పించి ఈ యొక్క అమ్మవారికి తొమ్మిది రోజులు అయిన తర్వాత ఈ యొక్క అమ్మవారిని ఆఖరి రోజున విజయదశమి రోజున ఈ యొక్క శమీ పూజ కార్యక్రమంతో ఈ నవరాత్రులు కూడా ముగించడం జరుగుతుంది. తదుపరి ఈ యొక్క అమ్మవారిని విశేషమైనటువంటి ఊరేగింపుతోటి ఈ యొక్క అమ్మవారి యొక్క ఉద్వాసన కార్యక్రమంతో అమ్మవారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. కనుక ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా జరుగుతోంది. ఆ ప్రక్రియలోనే మా యొక్క ఈ నవదుర్గాల యొక్క పూజా కార్యక్రమం కూడా దినదినాభివృద్ధి చెంది చాలా కూడా ప్రజలు ఈ యొక్క ఆలయానికి వచ్చి ఈ యొక్క అమ్మవారిని విశేషమైనటువంటి పూజలు చేసుకుని సత్ఫలితాలను కూడా పొందిన వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి మళ్ళీ వచ్చి ఈ యొక్క పూజలో పాల్గొంటున్నారు. అదేవిధంగా మా ఇంకొక వెంకన్న బాబుకి విశేషమైనటువంటి ఒక సాంప్రదాయం ఉంది. అది ఏంటంటే, ఇక్కడ ఎవరైనా సరే తమ యొక్క కోరికతోటి వచ్చి స్వామివారిని మొక్కుకుంటే నేనున్నాను మీ వెంట అని చెప్పేసి అని సహజంగా ఖడ్గం కిందకు ఉంటుంది. ఈయన ఖడ్గం పైన పెట్టి నేను మీ వెంట ఉన్నాను, మీ యొక్క కోరికను నేను నెరవేరుస్తాను అని చెప్పేసి అని ఎప్పుడూ కూడా సిద్ధంగా ఈ యొక్క స్వామివారు మన కోసం సిద్ధంగా ఉంటారు. కనుక అంతటి ఈ యొక్క వెంకటేశ్వర స్వామిని ఈ నవరాత్రుల్లో ఈ యొక్క అమ్మవారిని కూడా దర్శించుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పేసి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.